ఈ నెల 3వ తేదీ నుంచి ప్రారంభించుకున్నాం. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటో కూడా నేను చెప్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ పోర్టల్ను ఆవిష్కరించడం జరిగింది. అక్కడ మమ్మల్ని పిలిచి భూభారతి చట్టం గురించి వివరించి చెప్పారు. రైతులకు ఇది ఎంత చేరువలో ఉన్నది ఈ చట్టము, రైతుల సమస్యలు ఎంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిష్కారం చేయగలుగుతుంది అనే అంశం మీద పూర్తిగా మాకు అవగాహన కల్పించింది అక్కడ. తర్వాత ప్రతి మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ చట్టాన్ని గురించి రైతులందరికీ వివరించమని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ చట్టము రైతులకు అందరికీ కూడా చాలా చేరువలో ఉన్నది. గతంలో ఉన్న సమస్యలు, ధరణిలో ఉన్న తేల్చలేని సమస్యలన్నీ కూడా ఈ చట్టం ద్వారా రైతులకు సులువుగా సమస్యలను పరిష్కరించే మార్గము ఈ చట్టంలో ఉన్నది అని మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మండల కేంద్రంలో రైతు వేదికలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ చట్టాన్ని గురించి పూర్తిగా మీకు అవగాహన కల్పించారు. తర్వాత మనము ఈ నెల జూన్ 3వ తేదీ నుండి ఈ చట్టాన్ని, ఈ భూభారతిలో మనము రెవెన్యూ సదస్సులు నిర్వహించుకుంటున్నాం. నిర్వహించుకునే సందర్భంలో ఈరోజు మీ దగ్గర దామరచెరువులో మనము సమావేశమై ఉన్నాము. అయితే మీరంతా కూడా ఏ ఏ సమస్యలకు పరిష్కారం ఉంది, ఏ ఏ సమస్యలకు పరిష్కారం లేదు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. సమస్య పరిష్కారం లేదనేది ఉండదు. భూభారతి చట్టంలో పరిష్కారం ఉంది, కానీ కొన్ని సమస్యలు ఇప్పటికిప్పుడే వెంటనే పరిష్కరించబడతాయి. కొన్ని సమస్యలు కొద్దిగా సమయం తీసుకొని పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏ సమస్య మీద మాకు దరఖాస్తు చేసినా కానీ ఒక్కసారి మేము రికార్డు కూడా వెరిఫికేషన్ చేసుకుంటాం. మేము రెవెన్యూ రికార్డు ఇక్కడికి తీసుకొస్తున్నాం. తర్వాత మా దగ్గర ఉన్న ఆన్లైన్ డాటాలో కూడా మీ సమస్యను గురించి వెరిఫై చేసి ఆ సమస్య ఏముందో మీకు వెంటనే తెలియపరుస్తుంది. తర్వాత ఈ దరఖాస్తు ఫారాలు కూడా మీరు చెప్పిన అంశాలతోని, మీరు ఇచ్చిన ఆధారాలతోని మిమ్మల్ని ఈ అప్లికేషన్ నింపడానికి మేము పూర్తి స్థాయిలో సహకరిస్తాం. అట్లా ఈ మీ సమస్యకు సంబంధించిన దరఖాస్తు తీసుకొని ఏ విధంగా ఉంది మీ సమస్య, ఇప్పటికిప్పుడు పరిష్కరించేదా కాదా అనేది మీకు అప్పటికప్పుడే తెలియజేస్తున్నాం. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని సమస్యలు వెంటనే తేల్చలేము. సపోజ్ మీరు కుటుంబంలో తగాదా ఉంది, ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది, మీరు అది మా దగ్గర దరఖాస్తు చేస్తారు. మీరు ఆల్రెడీ సివిల్ కోర్టులో కేసు వేసుకుంటారు. అలాంటివి మీరు మాకు దరఖాస్తు చేసిన సందర్భంలో మేము కోర్టు తీర్పు వచ్చే వరకు ఆగవలసి ఉంటుంది. మీరు అనుకుంటారు మేము దరఖాస్తు ఇచ్చినాము, రసీదు తీసుకున్నాము, మా సమస్య ఇంకా పరిష్కారం అవుతలేదు, అది మరి ఎందుకు అవుతలేదు అనేది మీరు దాని గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఈ సమస్య ఆలస్యం అవుతుంది అని చెప్తున్నాను.
కోర్టు నిర్ణయమై వచ్చినప్పుడే అది పరిష్కారం అవుతుంది. అదొక అంశం. తర్వాత ఇంకా ప్రభుత్వ భూములు అసైన్మెంట్ పట్టాలు, లావణి పట్టాలు అంటాం మనం. అసైన్మెంట్ పట్టాల ద్వారా పేదవాళ్లకు గతంలో ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.
ఓకే.
అట్టి అసైన్మెంట్ భూములను వారు చాలా కాలం దున్నుకొని తర్వాత వాళ్ళు అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. అమ్ముకున్న తర్వాత వాటిని కొనుగోలు చేసిన వ్యక్తి పట్టా చేయమని మా దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు అది పట్టా చేయడానికి వీలుగా ఉండదు. ప్రభుత్వం అసైన్మెంట్ భూములను ఎందుకు ఇస్తున్నది? పేదవాళ్ళు ఆ భూమిని సాగు చేసుకొని జీవనోపాధి పొంది దాని మీద బ్రతకడం కోసమే ప్రభుత్వ భూమిని అసైన్మెంట్ ద్వారా పేద రైతులకు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళ పేరున పట్టాదారు పాస్ పుస్తకం వస్తుంది, రైతు భరోసా వస్తుంది, క్రాప్ లోన్ వస్తుంది, అన్ని విధాలా వాళ్ళకి పూర్తి హక్కు ఉంటుంది ఆ భూమి మీద.
ఈ ధరణి రాకముందు మార్చారు కదా మేడం?
మొత్తం చెప్పుతాం, మొత్తం చెప్పినాక డౌట్స్ అడిగాం.
ఓకే.
మనం పాస్బుక్ పొందుతున్నాము, ఇంకా రైతు భరోసా పొందుతున్నాము, లోన్ కూడా వస్తుంది, అన్ని విధాలా మనకైతే పూర్తి స్థాయిలో ఆ భూమి మీద హక్కు ఉన్నది. భూమి మీద, భూమి పంట, భూమి పైన వచ్చే పంట మీద హక్కు ఉన్నది. కానీ భూమి ఎప్పటికైనా కానీ ప్రభుత్వ భూమిగానే పరిగణించబడుతుంది.
ఓకే.
రికార్డులో ఎప్పటికైనా కానీ ప్రభుత్వ భూమిగానే ఉండిపోతుంది. ఎంతకాలం గడిచిపోయినా కానీ ప్రభుత్వ భూమిగానే ఉండిపోతుంది. అయితే అట్టి వ్యక్తి ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం పొందిండో, అసైన్మెంట్ పట్టా పొందిండో, అట్టి వ్యక్తి తన కుమారులకు, తన కొడుకులకు మళ్ళీ కూడా తదనంతరం వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ తర్వాత కూడా ఇంకో తరం కూడా అట్లా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కానీ ఏదైతే అసైన్మెంట్ భూమి ఉన్నదో దాన్ని అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీలు లేదు. అది చట్టరీత్యా నేరం. కాబట్టి అలాంటి మీరు కొనుక్కున్న భూములు మా దగ్గర తీసుకుని వచ్చి మాకు పట్టా చేయండి అన్న సందర్భంలో మేము మాకు చేయడానికి చట్టము ఒప్పుకోము. కానీ ఇప్పుడు ప్రభుత్వము ఈ విషయంలో కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నది. దీనికి కూడా మేము పరిష్కారం చెప్పగలుగుతాం, కానీ ఇప్పుడు చెప్పలేము. దీనికి మాకు మార్గదర్శకాలు, ఆదేశాలు రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత ఇవి పరిష్కరించబడతాయి. అప్పటి వరకు ఇవి మా దగ్గర ఉండిపోతాయి. కానీ మీరు అపోహపడవద్దు, మేము దరఖాస్తు ఇచ్చినాం మాది కాలేదు అనేది అపోహపడవద్దు. దీనిపైన ఏమని డైరెక్షన్స్ వస్తే దాని ప్రకారంగా మేము మీకు పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వాలా ఇవ్వకూడదా, చట్టం ఏం చెప్తుందో ఆ విధంగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది పిఓటి ల్యాండ్గా పరిగణించబడుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు కొన్నారనుకుంటా, కొన్నారు, ట్రాన్సాక్షన్స్ చేసుకున్నారు, జరిగింది.
అవును.
కానీ ఇక ముందు ఇక ముందు ఎవరైనా కానీ భూములు కొనుగోలు చేయాలంటే ఒకసారి రికార్డు వెరిఫికేషన్ చేసుకోండి. మీ పక్కన ఉన్న రైతు అమ్ముతున్నదా, అది పట్టా భూమే కాదా ఒక్కసారి మీరు రికార్డులో చూసుకోండి. సిటిజన్ పోర్టల్లో కూడా భూమి వివరాలన్నీ కూడా పొందుపరచబడి ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇంకా కూడా మీరు సిటిజన్ పోర్టల్లో చూడలేము అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి కూడా మీరు తెలుసుకోవచ్చు, ఈ భూమిని కొనుగోలు చేయవచ్చునా, ఏదైనా సమస్య ఉందా అనేది మీరు తెలుసుకొని చేయవచ్చు, కొనుక్కోవచ్చు. తర్వాత ఇనాం భూములను కూడా కొనడానికి వీలు లేదు. ఇలాంటి సమస్యలు పరిష్కరించడానికి మాకు మార్గదర్శకాలు లేవు. కాబట్టి ఇలాంటి భూములను ఇక ముందు కొనకండి.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా కూడా ఇక ముందు ఏదైనా భూమి కొనాలంటే క్లియర్గా లిటిగేషన్ లేని భూములు, సమస్య లేని భూములు, ఫ్రీ ఫ్రమ్ లిటిగేషన్, కరెక్ట్గా రికార్డుకు ఉన్న భూములే పట్టాదారు మీకు అమ్మినట్లయితే ఆ విధంగా మీరు కొనుగోలు చేసుకోండి. ఇంకా 2-3 అంశాలు ఉన్నాయి, అవి కూడా మీకు వివరించి చెప్తాం. తర్వాత ఇవి ఇప్పుడు కాదు, తీసుకుంటాం దరఖాస్తు, కానీ మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడైతే కాదు. చెప్తాను నేను, అన్నీ మాట్లాడతాం మీతో, కొద్దిసేపు కూర్చోండి,
చాలా ఎక్కువ మట్టుగా మా దామరచర్లో ఇదే ప్రాబ్లం ఉంది మేడం.
గౌస్, కొంచెం సేపు కూర్చోబెట్టు.
అందరూ అదే ప్రాబ్లం.
ఒక 5-10 నిమిషాలు.
కొన్ని చైర్స్ వేసి.
ఇప్పుడనే కాదు, ఎప్పటి నుంచో కొనుక్కొని ఉన్నారు. దానికి కట్ ఆఫ్ డేట్స్ అనేటివి ఉన్నాయి. సాదాబైనామా భూములను కొనుగోలు చేయడానికి కట్ ఆఫ్ డేట్స్ ఉన్నాయి. ఆ డేట్స్ వరకే మనము ఇప్పుడు ఇక్కడ దరఖాస్తు ఇస్తే అది మీకు పట్టదారు పాస్ పుస్తకం వస్తుంది. కానీ తర్వాత కొందరు ఇప్పుడు 2024, 25, 25 ఫిబ్రవరిలో ఉన్న వాళ్ళు కూడా వచ్చిండ్రు. నిన్న శంకరంపేట ఆర్కి వెళ్ళినా నేను, అంటే అవి ఇప్పుడు చేయడానికి వీలు లేదు. ఎప్పుడైతే భూమి మనము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి ముందు జూన్ 2, 2014న మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. అప్పటికన్నా ముందు కొనుగోలు చేసిన భూములు జూన్